చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఉదయం నుండి ఎండ తీవ్రత కాస్త ఎక్కువగానే ఉన్నా మధ్యాహ్నం నుండి వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకుని పులిచెర్ల మండలంలోని పరిసర గ్రామాల్లో మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కారు మబ్బులు కమ్ముకొని ఆకాశం మేఘావృతమై చినుకులతో కూడిన వర్షం మొదలై ఇప్పుడు మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. గత మూడు రోజులుగా పులిచెర్ల మండలంలో అప్పుడప్పుడు చినుకులు ఆగి ఆగి రాలుతూ స్థానిక ప్రజలకు కాస్త ఇబ్బంది కలిగించిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఆకాశంలో పెనుమార్పులు చోటు చేసుకుని వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదకరంగా మారుతూ చినుకులతో మొదలైన వర్షం మోస్తారు పాటుగా కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పటికే వాతావరణ శాఖ ఇక రాబోయే రెండు రోజులు కూడా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మోస్తారు పాటు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అందులో భాగంగా పులిచెర్ల మండలం మరియు పరిసర గ్రామాల్లో మధ్యాహ్నం మూడు గంటల తర్వాత, అంటే గురువారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ప్రారంభమైన వర్షం మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. అదిగాక కల్లూరులో గురువారం వారపు సంత కూడా కావడంతో ఈరోజు వా- వ్యాపారాలు కూడా కాస్త డల్లే అని చెప్పాలి. ఎందుకంటే పల్లె ప్రజలు ఇక ఈ వర్షానికి వచ్చి లావాదేవీలు చేస్తారా అన్నదే అనుమానంగానే మారిందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాబట్టి ఈరోజు వారపు సంత కూడా అలా అలానే ము- ముగిసిపోయేలా ఉందని మనం చెప్పచ్చు. మూడు గంటల తర్వాత మొదలైన వర్షం మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.
కల్లూరులో దంచి కొడుతున్న వర్షం.